అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా కూటమి అభ్యర్థులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మన కూటమి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది. ఈ ఐదు మండలాల్లో కూడా బిట్రగుంట గురించి చెప్పటం, రాబోయే రోజుల్లో ఈ పోర్టుల గురించి చెప్పటం, బిట్రగుంట సెంటర్ పాయింట్, బిట్రగుంట రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ హాఫ్ కిలోమీటర్ ఎన్హెచ్ ఫైవ్, ఇవన్నీ కూడా ప్రధాన మన ముఖ్యమంత్రి గారికి వివరించటం జరిగింది. అదేవిధంగా ఈ డెవలప్మెంట్ అనేది మనం ఇంతకుముందు ఎప్పుడు కూడా మనం చాలా కష్టపడ్డాము, ఎంతోమందికి చెప్పాము, ఎంతోమంది నాయకులకు చెప్పాము, బీజేపీ తరఫున కూటమి తరఫున కూడా. అయినా ఈరోజు మన ఎమ్మెల్యే గారు వివరించి అన్నీ పూర్తిగా ఇట్లా చేసుకుందాం, ఇట్లా చేసుకుందాం డెవలప్మెంట్ అనే దాని గురించి పాత రోజులు పాత వైభవాన్ని చూసేదానికి ఈరోజు బిట్రగుంట ప్రజలందరూ కూడా ఆనందపడుతున్నారు. ఇక్కడ మనకు ముఖ్యంగా మూడు మండలాలు దగదర్తి, అల్లూరు, బోగోలు, వీళ్ళ ముగ్గురు కూడా సెంటర్ పాయింట్ మనకి బిట్రగుంట స్టేషను. ఇటు రామాయపట్నం కానీ, ఇటు కృష్ణ కృష్ణపట్నం పోర్టు కానీ, ఈ అన్నిటికి కూడా మనకి అందుబాటులో ఉన్న ఈ లాజిస్టిక్ హబ్ గురించి మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్నారు. ఐదు మండలాల నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ప్రత్యేకంగా బిట్రగుంటలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు మన కావ్య కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలపడం జరుగుతుంది.